మేషరాశి ఉన్నతాధికారి దృష్టిలో ఉంటారు మీరు. కొత్త బాధ్యతలు వస్తాయి, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ అవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొదటి అర్ధ భాగంలో వ్యాపారస్తులకి మిశ్రమంగా ఉంటుందని చెప్పొచ్చు. కొత్త కాంట్రాక్టులు, ఒప్పందాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దంపతుల మధ్య చిన్న చిన్న విభేదాలు రావచ్చు కుటుంబంలో. విద్యార్థులకి కాన్సన్ట్రేషన్ ఈ మధ్య కొంచెం తగ్గుతుంది. మేషరాశి విద్యార్థులారా జాగ్రత్త, బాగా శ్రమపడండి. మీ యొక్క శ్రమకు అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. రైతులకి వ్యవసాయంలో మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. డాక్టర్స్, తర్వాత జనరల్ సెక్టర్లో ఉండే అడ్వకేట్స్, లేకపోతే డిఫెన్స్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశాలని కూడా చెప్పచ్చు. బ్యాంక్ సెక్టర్ వాళ్ళకి చాలా బాగుందని చెప్పచ్చు. మరి ఈ నెల అదృష్ట సంఖ్య మీకు 9, అదృష్ట రంగు ఎరుపు, అదృష్ట దిక్కు తూర్పు. పరిహారాలు ఏమైనా ఉన్నాయంటే హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయానికి 19 ప్రదక్షిణాలు చేయండి. మీ ఆరోగ్యం వచ్చేసి కాస్త మిశ్రమంగా కనబడుతుంది. సూర్యారాధన చేయండి.